pv narasimha rao ఈ పేరు చెప్పగానే అందరికీ టక్కును గుర్తొచ్చేది ఆర్థిక సంస్కరణలు, ఉచిత పథకాలు, ఎమర్జెన్సీ పరిస్థితులు, మైనారిటీ ప్రభుత్వాలతో విచ్ఛిన్నమైపోతున్న దేశాన్ని ఆర్థిక సంస్కరణల ఆయుధంతో ఆదుకున్న మహానుభావుడు ఆయన. మన్మోహన్ సింగ్ అనే ఆర్థికవేత్తను ఆర్థిక మంత్రిగా పెట్టుకుని అపర చాణక్యుడు పీవీ కదిపిన పావులతో భారత్ నేడు ప్రపంచ దేశాల ముందు తలెత్తుకుని నిలబడగలుగుతోంది. ఉదారవాద రాజకీయ సంస్కరణలతో ఓ రాజకీయ నాయకుడు తలుచుకుంటే ఆర్థికంగా దేశాన్ని ఎలా నిలదొక్కుకోవచ్చో ప్రాక్టికల్గా చేసి చూపించిన మనిషి ఆయన. 1991 నుంచి 96 వరకు మన దేశానికి ప్రధానమంత్రిగా సేవలందించిన పివి తెలుగువారి ఖ్యాతిని దేశవ్యాప్తంగా చాటి చెప్పారు. స్థిరమైన ప్రభుత్వాన్ని 5 ఏళ్ల పాటు నడిపి తనదైన శైలి రాజకీయాలను ప్రదర్శించారు. ఆయన ఆజన్మాంతం కాంగ్రెస్ వాదే అయినా కన్జర్వేటివ్ పాలిటీషియన్స్కి ఆయన రోల్ మోడల్. అందుకే బీజేపీ సర్కార్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు మరణానంతరం భారతరత్న ప్రకటించి సరైన గౌరవాన్ని అందించారు. 2021లో pv narasimha rao శతజయంతి ఉత్సవాలను నిర్వహించుకోగా ఇప్పుడు ఆయనకు దేశ అత్యున్నత పురస్కారం లభించడం అంటే ఆయన ఈ దేశానికి అందించిన సేవలకు సరైన నివాళి, కృతజ్ఞతలను అర్పించుకోవడమే.